మంత్రా భిన్నా పవమాడీ దాహ రానో లక్ష్మీనారాయణ రాసేయమద్యాది మంత్రాడీ దాహారాను విశ్వామీత్రీరామనాకారే తో ಮೆರೆವಾಸ ಬೆಯಲಿ ಕುಳ್ಳಿರಿಸಿ ದರೆಯೋಳ ಯೋ ದ್ಯಾ ಪಾಟವನಾ ನಾಳೆಂದು ಬೇಗ ಬೀಜ ಪಾವ ನಾಗ ಮಂತ್ರ ಭಿನ್ನ ಪಾವ ಮಾಡಿದ ಹಾರನು ದಶ ತಾರೂತ ನಿಂದೆ ನೀಸೀದ ತರುಣೀ ಜಾನಕೀಯ ವಾಡಗೊಂಡು ದರ್ಯೋಳಿಯೋ ದ್ಯಾಟಣವಾಳಿಂದು ಚಂದೀಜಾಪತಿ ಸೀದ ನಾಗ ಮಂತ್ರ ಭಿನ್ನ ಪಾವ ಮಾಡಿದಹಾರಾನೋ ಪಿತನ ನುಡಿಯಾನೋ ಕೇಳಿ ಸತಿಯನು ಜಾರು ಪೋಗಿ ವನವಾಸದಿದೂರುಳನ ತರೀಡು ಅಯೋಧ್ಯ ಸೋಕದಿಂದ ತಲೆ ప్రి మాది జా పావా యపి సిదా నాగా మంత్రా బినా పావా మాడి దా హారాను సురారా అక్సి సియా సురారా సంహరిసి దరని బారా వెల్లా వని అయోధ్య పాఠనవాణి నాళెందు వేదాది జాపావా జపి సీద నాగా మంత్రా భిన్న పావా మాడిదా మాడిదాహారాను ముందే వరలో శ్రీరామ లక్ష్మణారు తందారు కుబుజేయం బోవాళా నడుగా తీయా పూసి వేగా దిందలే కన్నయా మాడిని bare నోతా మంత్రా విన్నా పావా మాడి హారనో లక్ష్మీ నారాయణ రాసావే యా మధ్యాది మంత్రా విన్నా పావా మాడిదా హారనో